ఒక వ్యక్తిని బోటుతో పాటు తిమింగలం మింగేసింది, ఆ తర్వాత బయటకు ఉమ్మేసింది. ఇదంతా రికార్డింగ్ కూడా అయింది. అయితే ఈ సంఘటనకు ఖురాన్లో చెప్పబడిన యూనుస్ అలైహిస్సలాం స్టోరీకి కాస్త పోలికలున్నాయి. అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Tú, agárralo. Agárralo, agárralo. Vete para la orilla. Tranquilo, tranquilo.
ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం వారిని చేప మింగేసింది. అప్పుడు అతను తన్ను తాను నిందించుకోసాగాడు. ఒకవేళ అతను అల్లా పవిత్రతను కొనియాడటంలో నిమగ్నమై ఉండకపోతే పునరుత్థాన దినం వరకు చేప కడుపులోనే ఉండిపోయేవాడు. అంతిమ దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్లోని సూర్య సఫాత్ సూర్య నంబర్ 37 ఆయత 141 143 వచనాలు ఒకసారి మీరు చదవండి. హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం వారు ఇరాక్ ప్రాంతంలోని నైనవా పట్టణానికి ప్రవక్తగా పంపబడ్డారు. ఆ జాతి ప్రజలకు సన్మార్గాన్ని ఉపదేశించటానికి అల్లా హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం వారిని పంపించాడు. కానీ ఆ జాతి వారు యూనుస్ మాటలను వినలేదు సరికదా, అతన్ని త్రోసిపుచ్చారు. దైవ విధేయులు కాని పక్షంలో దైవ శిక్ష విరుచుకుపడుతుందని ఆయన హెచ్చరించారు. కానీ దైవ శిక్ష నిర్ణీత సమయానికి రాలేదు. కాస్త ఆలస్యమయ్యేసరికి ఆయన దేవుని అనుమతి లేకుండానే ఆ పట్టణాన్ని విడిచి సముద్ర తీరానికి పోయి నావలో కూర్చున్నారు. ఆ విధంగా హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం వారు అల్లా ఆజ్ఞ రాకముందే ఊరు విడిచారు. ఆ నావ ప్రయాణికులతో సామానుతో నిండి ఉంది. అది సాఫీగా సాగిపోతూనే మధ్యలో గాలి వానలో చిక్కుకుంది. అలల తాకిడి ఉధృతమైంది. బరువు మూలంగా ముందుకు పోలేకపోతుంది. బరువును తగ్గించటానికి ఒకరిద్దరిని పడవలో నుంచి దించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఎవరి ప్రాణం వారికి తీపి. ఎవరైనా ప్రాణత్యాగం చేయడానికి స్వయంగా ముందుకు రారు కదా. అందుకే పేర్లు రాసి చీటులు వేశారు. హజరత్ యూనుస్ అలైహిస్సలాం పేరు వచ్చింది. యూనుస్ ప్రవక్త గురించి వారికి తెలుసు, చాలా మంచివారు, గౌరవనీయుడని. అటువంటి మనిషిని సముద్రంలో వదిలివేయడానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందువల్ల వాళ్ళు మళ్ళీ లాటరీ వేశారు. రెండవసారి కూడా యూనుస్ ప్రవక్త పేరే వచ్చింది. చివరిసారిగా చూద్దామని మూడోసారి కూడా చీటి వేశారు. అప్పుడు కూడా హజరత్ యూనుస్ ప్రవక్త పేరే వచ్చింది. ఇందులో అల్లా అభిష్టం ఉందని యూనుస్ ప్రవక్త గుర్తించారు. ఆయన అల్లా అనుమతి లేనిదే తన పనిని మధ్యలో వదిలివేశారు. ఒక ప్రవక్తగా ఆయన తీవ్రమైన తప్పిదానికి పాల్పడ్డారు. తన తోటి ప్రయాణికులు తనను సముద్రంలో వదిలేయకముందే ఆయన లేచి అల్లా పేరు స్మరిస్తూ సముద్రంలోకి దూకారు. భారీ అలల్లో ఆయన కలిసిపోయారు. యూనుస్ అలైహిస్సలాం కళ్ళు తెరిచేసరికి తాను తడితడిగా మెత్తగా ఉన్న ఒక నేలపై ఉన్నట్లు భావించారు. తన చుట్టూ ఉన్న ప్రదేశం అంతా మూసివేయబడిన ఒక గుహలా ఉంది. అంతా చాలా చీకటిగా ఉంది, కానీ చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ విధంగా ఆయనకు కుదుపులు తగులుతున్నాయి. అలల్లో పడవకు తగిలే కుదుపుల వంటివి. తాను ఒక పెద్ద చేప కడుపులో ఉన్నట్లు ఆయన గుర్తించారు. తుఫాను సముద్రంలో ఆయన్ను కాపాడడానికి గాను అల్లా ఆయన ఒక చేప మింగేసేలా చేశాడు. ఆయన వెంటనే అల్లాను తలుచుకుని తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు.
అల్లాహ్ తప్ప వేరే దేవుడు ఎవరూ లేరు, ఔన్నత్యం ఆయనదే, నిస్సందేహంగా నేను తప్పు చేశాను అన్నారు. అనంత కరుణామయుడు, అపారంగా క్షమించేవాడైన అల్లాహ్ ఈ ప్రార్థనను ఆలకించాడు. ఆ వెంటనే తాను బలవంతంగా బయటకు తోయబడిన అనుభూతి యూనుస్ అలైహిస్సలాం వారికి కలిగింది. ధడాలున ఆయన మెత్తని నేలపై వచ్చిపడ్డారు. ఆయన బయటకు కక్కేసేలా అల్లాహ్ ఆ చేపకు ఆజ్ఞాపించాడు. మరి ఆ తర్వాత యూనుస్ అలైహిస్సలాం వెంటనే అల్లాహ్కు కృతజ్ఞతలు చెల్లించారు. మరి ఆయన గనక పశ్చాత్తాపం చెందకుండా అల్లాహ్ పవిత్రతను కొనియాడకుండా ఉండకపోతే ప్రళయ దినం వరకు చేప కడుపులోనే యూనుస్ అలైహిస్సలాం వారు ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. తన పశ్చాత్తాపాన్ని వ్యక్తపరుస్తూ ఆయన ఈ విధంగా దువా చేశారు. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. ఓ అల్లా, నీవు తప్ప మరో ఆరాధ్య దైవం ఎవ్వరూ లేరు, నీవు పవిత్రుడవు, నిశ్చయంగా నేనే అన్యాయానికి ఒడిగట్టిన వాడను అని ఈ దువా చేయడం జరిగింది. హజరత్ సాద్ బిన్ అబీ వఖాస్ రదియల్లాహు అన్హు వారి ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, కష్టాల్లో ఉన్న ముస్లిం యూనుస్ ప్రవక్త చేసిన ప్రార్థనతో దేవునికి మొరపెట్టుకుంటే అల్లా ప్రతిస్పందిస్తాడు. ఇది అల్లా చేసిన వాగ్దానంగా భావించబడుతుంది. ఆ దువా ఈ విధంగా ఉంది, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. చాలా మంది ఉలమాలు, ధార్మిక పండితుల ప్రకారంగా ఈ దువా అనేది చాలా పవర్ఫుల్ దువా. ఏ విశ్వాసి అయితే కష్టకాలములో ఉన్నప్పుడు, ఇక ఏ వైపు నుండి కూడా అతనికి సహాయం అందనప్పుడు, ఏకాంతంలో ఉన్నప్పుడు ఈ దువా గనక పఠించినట్లయితే ఖచ్చితంగా అతనికి అల్లా తరపు నుండి సహాయం అనేది అందుతుంది. కాబట్టి విశ్వాసముతో, అచంచలమైనటువంటి భక్తితో ఈ దువా చదివినట్లయితే ఆ కష్టాలు ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా రక్షించబడతాడు. ఇది అల్లా యొక్క వాగ్దానం. అయితే ఇప్పుడు ఇదంతా మీకు చెప్పవలసినటువంటి అవసరం ఏంటంటే, 15th ఫిబ్రవరి శనివారం 2025 రోజున చిలీ రాజధాని శాంటియాగోకు దక్షిణంగా దాదాపు 1600 మైళ్ళ దూరంలో ఉన్న చిలీ పటాగోనియా తీరంలో మాగెల్లాన్ జలసంధి గుండా 24 సంవత్సరాల వయసున్నటువంటి ఆడ్రియాన్ సిమాన్కాస్ తన తండ్రి డేల్తో కలిసి కయాక్లో విహరిస్తున్నాడు. కయాక్ అంటే ఒక చిన్న పడవ లాంటిది. ఇది డబుల్ బ్లేడెడ్ తెడ్డుతో ముందుకు వెళ్తుంది. అందులో ప్రయాణించే వారిని కయాకర్ అంటారు. ఆడ్రియన్కు కయాకర్గా సముద్రంలో విహరించడం అంటే చాలా ఇష్టం. అందుకే ఎంజాయ్ కోసం కయాకింగ్ చేసేందుకు సముద్రంలోకి వెళ్ళిన ఆడ్రియన్ తిమింగలం దాడి చేసి అతన్ని, అతని బోట్ను మింగేసింది. పడవతో పాటు ఆడ్రియన్ తిమింగలం నోట్లోకి వెళ్ళిపోయాడు. తన కొడుకుని కళ్ళ ముందే తిమింగలం మింగేయడంతో తన తండ్రి డెల్ వీడియో రికార్డ్ కూడా చేస్తూ షాక్లో ఉండిపోయాడు. అంతలోనే తిమింగలం ఆడ్రియన్ను బయటకు ఉమ్మివేసింది. బోటుతో పాటు అతడు నీటిపైకి రావడంతో తండ్రి డేల్ రిలాక్స్ అయ్యాడు. కుమారుడికి ధైర్యం చెప్పి అతడిని ఒడ్డుకు చేర్చాడు. ఈ విధంగా తండ్రి కొడుకులు ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు.
Atrás, hacia atrás, no me tumbes, no me tumbes.
Tranquilo, tranquilo. Tranquilo, tranquilo.
ఒక తిమింగిలం ఒక వ్యక్తిని పూర్తిగా మింగేసి ఆ తర్వాత బయటకు కక్కేసింది. స్వతహాగా సదరు వ్యక్తి తండ్రియే వీడియో రికార్డ్ చేశాడు. అయితే ఇది వీడియో రికార్డింగ్ అయింది, న్యూస్లో కూడా వచ్చింది కాబట్టి ఈరోజు మనం నమ్ముతున్నాం. అంటే ఒక తిమింగలం మనిషిని మింగడం మరియు బయటికి కక్కివేయడం, ఆ తర్వాత ఆ మనిషి సజీవంగా బ్రతికి ఉండడం అనేది అసంభవం ఏమీ కాదు. అలాగే కొన్ని వేల సంవత్సరాల క్రితం యూనుస్ అలైహిస్సలాం వారిని కూడా తిమింగలం మింగి తన ప్రభు ఆజ్ఞతో మళ్ళీ బయటికి కక్కేసింది. ఈ వృత్తాంతం, ఈ సంఘటన అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఖురాన్పై విశ్వాసం లేని వారు ఎవరైతే ఈ సంఘటన చదువుతారో వారికి ఏమనిపిస్తుంది? ఒక వ్యక్తిని చేప మింగేసి ఆ తర్వాత బయటికి ఉమ్మేసిన తర్వాత అతడు బ్రతికి ఉండడం ఎలా సమంజసమని చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు కొంతమంది. కానీ ఈ రోజు మనం చూసాం, ఈ న్యూస్ ప్రకారంగా ఒక మనిషిని చేప అమాంతంగా తన పడవతో పాటు మింగేసి ఆ తర్వాత బయటికి ఉమ్మేసింది. ఇదంతా కూడా మొబైల్ ఫోన్లో రికార్డింగ్ కూడా అయింది. కాబట్టి ఈరోజు మనిషి నమ్ముతున్నాడు. ఆనాడు ఖురాన్లో చెప్పబడినటువంటి విషయం ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా వాస్తవమే. ఖురాన్లోని అనేక సందర్భాలలో గత జాతులకు సంబంధించినటువంటి సంఘటనలను దైవం ప్రస్తావించాడు. అవన్నీ కూడా యథార్థాలే. ఇవన్నీ కూడా మన ముందు ప్రస్తావించడానికి కారణం ఏంటంటే అందులో ఉన్నటువంటి గుణపాఠం మనం నేర్చుకుని దైవ భీతితో జీవితం గడపాలని దైవం మనకు తెలియజేస్తున్నాడు. మనిషిని పుట్టించింది దైవం, అతనికి మరణాన్ని ప్రసాదించేది దైవం. అతడు కష్టకాలంలో ఉన్నప్పుడు ఒకవేళ దైవం తలిస్తే ఖచ్చితంగా దైవం అతన్ని కాపాడుతాడు అని చెప్పడానికే ఈ యొక్క సంఘటన నేను మీకు వివరిస్తున్నాను. అయితే ఇంకా ఏదైనా ఇస్లామిక్ హిస్టరీ గురించి లేదా ఖురాన్లో చెప్పబడినటువంటి సంఘటనల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఏ అంశంపై వీడియో చేస్తే బాగుంటుందో గుర్తించి మీరు నాకు తెలియచేయండి. నేను రీసెర్చ్ చేసి కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇన్షాల్లా. జజాకల్లా ఖైర్. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.